Hi, welcome to Mr Praveen Network. Rise Indian Political Research and Analysis. Rise ఇప్పుడైతే దాదాపు ఒక 30 మంది ఎమ్మెల్యే అభ్యర్థులకి అలాగే ఒక 8 మంది ఎంపీ అభ్యర్థులకి rise సేవలు అయితే అందిస్తోంది. ఇది క్రమేణా పెరుగుతుంది కాబట్టి నేను కొంత గ్యాప్ ఇవ్వాల్సి వచ్చింది. గ్యాప్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇక మీదట కంటిన్యూస్గా వీడియోస్ అయితే చేయడం సాధ్యపడదు. ఇది ఇంతకు ముందే నేను మీకు చెప్పాను. ఇప్పుడు rise ఏంటంటే చాలా దృఢ సంకల్పంతో ఉంది. దాదాపు 40 మంది నుంచి 50 మంది వరకు ఎమ్మెల్యేలకు సపోర్ట్ చేసి మెజారిటీ ఎమ్మెల్యేలని అసెంబ్లీకి పంపించే బాధ్యత అయితే నెత్తిన వేసుకుంది Rise. Indian Political Research and Analysis Rise 2023 December 30 వరకు జరిపిన సర్వేలో ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన కలిసి కూటమి 100% గెలిచే నియోజకవర్గాలు చెప్పాను. అవి ఒక 68 నుంచి 72 వరకు ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ కూడాను ఒక 27 నుంచి 32 వరకు అయితే మాత్రం 100% వైసీపీ గెలిచే నియోజకవర్గాలు కూడా చెప్పాను. రాష్ట్ర వ్యాప్తంగా కీన్ కంటెస్ట్ ఉన్న నియోజకవర్గాలు ఏంటంటే ఒకసారి చూద్దాం. పలాస, నరసన్నపేట, శ్రీకాకుళం, పాతపట్నం, ఎచ్చెర్ల, చీపురుపల్లి, నెల్లిమర్ల, గజపతి నగరం, పాలకొండ ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం, Rampachodavaram, Visakha south, Visakha north, Chodavaram, Yelamanchili, Payakaraopeta SC reserve నియోజకవర్గం, Tuni, Kakinada city, Rajanagaram, Rajahmundry city, Kovvur, Ramachandrapuram, Tadepalligudem, Tanuku, Denduluru, Eluru, Nuzvid, Kaikaluru, Tiruvuru SC reserve నియోజకవర్గం, Vijayawada west, Vijayawada east, Mylavaram, Gannavaram, Gudivada, Pamarru SC reserve నియోజకవర్గం, Tadikonda, Tenali, Guntur west, Guntur east, Narasaraopet, Vinukonda, Macherla, Santhanuthalapadu SC reserve నియోజకవర్గం, ఎర్రగొండపాలెం, ఒంగోలు, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, కావలి, కొవ్వూరు, ఉదయగిరి, తిరుపతి, సూళ్లూరుపేట ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, శ్రీకాళహస్తి, గంగాధర నెల్లూరు, చిత్తూరు, రాజంపేట, కోడూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, పీలేరు, మదనపల్లి, బద్వేల్ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, ఆళ్లగడ్డ, శ్రీశైలం, నంద్యాల, బనగానపల్లి, డోన్, పాణ్యం, కర్నూలు, ఎమ్మిగనూరు, ఆదోని, ఆలూరు, రాయదుర్గం, అనంతపురం అర్బన్, అలాగే కళ్యాణదుర్గం, పెనుకొండ, పుట్టపర్తి, ధర్మవరం, రాప్తాడు. దాదాపు ఒక 80 నియోజకవర్గాలు అయితే మాత్రం కీన్ కంటెస్ట్ లో అంటే టఫ్ ఫైట్ లో ఉన్నాయి. ఏ ఒక్క పార్టీ కూడాను గెలుపు సునాయాసం అనే నియోజకవర్గాలు చాలా తక్కువ మాత్రమే ఉంటాయి. ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులను బట్టి ఇంకా అభ్యర్థులు తేలక ముందే జరిపిన సర్వే కాబట్టి ఈ సర్వేలో గెలుపొందే పార్టీలు, గెలుపొందే అభ్యర్థుల జాబితాలు అయితే మాత్రం ఖచ్చితంగా మార్పు ఉంటుంది. ఈ కీన్ కంటెస్ట్ ఉన్న నియోజకవర్గాలు కూడాను పకడ్బందీగా ఎలక్షనీరింగ్ చేసుకుంటే ఖచ్చితంగా ఫలితాల్లో అయితే మాత్రం మార్పులు కనిపిస్తాయి. ఇటు తెలుగుదేశం కానీ, జనసేన కానీ, లేకపోతే వైఎస్ఆర్సీపీ కానీ ఏదైనా పార్టీ తమకింకా ఢోకా లేదు, సునాయాసంగా గెలుస్తున్నామంటే ఇక అది తప్పులో కాలేసినట్లే. ఓవరాల్ గా చూసుకుంటే తెలుగుదేశం పార్టీ, జనసేన కలిపి 68 వరకు మెజారిటీ స్థానాల్లో గెలుపొందే అవకాశం అయితే ప్రస్తుత పరిస్థితులను బట్టి అయితే మాత్రం అర్థం చేసుకోవచ్చు. వైఎస్ఆర్సీపీ నుంచి అయితే ఒక 28 నుంచి 32, మిగిలిన 80 వరకు చాలా నియోజకవర్గాలు టఫ్ ఫైట్ లోనే ఉన్నాయి. అభ్యర్థుల ప్రకటన తర్వాత జరిపే సర్వేలో ఇంకా ఖచ్చితమైన ఫలితాలు అయితే మనం చెప్పొచ్చు. తారుమారైనా ఆశ్చర్యపోనక్కర్లేదు. మెజారిటీ స్థానాల్లో ఇప్పటికైతే మాత్రం తెలుగుదేశం పార్టీ, జనసేన అభ్యర్థులే ఉన్నారనేది చెప్పొచ్చు. ఇంతకు ముందు చెప్పిన తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కూటమి గెలుపొందే స్థానాలు, వైఎస్ఆర్సీపీ గెలుపొందే స్థానాలు, ఇవి ఖచ్చితంగా 100% గెలిచే నియోజకవర్గాల గురించే నేను చెప్పాను. చాలా మంది అడుగుతున్నారు, మేము ఇక్కడ ఖచ్చితంగా గెలుస్తాం కదా అంటే 90%, 95% గెలిచే స్థానాలు కూడా నేను చెప్పలేదు ఎక్కడ కూడా. ఓన్లీ 100% గెలిచే స్థానాలే చెప్పాను. మిగిలినవన్నీ కూడాను టఫ్ ఫైటే ఉంటుంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు పరిణామాలు మారుతున్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులని స్థానచలనం అయితే చేస్తోంది. తెలుగుదేశం పార్టీ కూడాను రానున్న రోజుల్లో చాలా స్థానాల్లో మార్పులు అయితే ఖచ్చితంగా చేస్తుంది. నేను గతంలో కూడా చెప్పాను, ఒక లిస్ట్ అయితే ఇచ్చాను. ఆ లిస్టు దాదాపు ఖరారు అవుతుంది. కానీ మిగిలిన స్థానాల్లో అయితే మాత్రం ఖచ్చితంగా మార్పులు అయితే ఉంటాయి. అతి కొద్ది రోజుల్లోనే మీరు కూడా చూస్తారు. rise సౌత్ ఇండియాలోనే నెంబర్ 1గా కొనసాగుతోంది. rise కర్ణాటక ఫలితాలు నిజమయ్యాయి, అలాగే తెలంగాణ ఫలితాలు నిజమయ్యాయి. ఇప్పుడైతే ఏపీ ఫలితాలు కూడా ఖచ్చితంగా నిజం అవుతాయనేది నాకు పూర్తి స్థాయి విశ్వాసం ఉంది. టీడీపీ జనసేన పొత్తు ఉంటుందని గత ఏడాదే మనం చెప్పాం. దాదాపు 45 స్థానాల్లో వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు తీవ్రమైన వ్యతిరేకత ఎదుర్కొంటున్నారనేది 4 మాసాల క్రితమే మనం చెప్పాం. కావాలంటే మీరు వీడియోలు కూడా చూసుకోవచ్చు. అవే స్థానాల్లోనే ఇప్పుడు మార్పులు అయితే జరుగుతున్నాయి. ఖచ్చితంగా ఈసారి ఎన్నికలైతే మాత్రం భీకర పోరును తలపిస్తాయి. అంత ఆషామాషి వ్యవహారం ఏం కాదు. అటువైపు వైసీపీ అయితే మాత్రం చాలా పకడ్బందీగా సోషల్ ఇంజనీరింగ్ గట్టిగా చేస్తోంది కాబట్టి ఇక్కడ ఈ స్థానచలనాలు ఇవన్నీ జరుగుతున్నాయి. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చాలా సైంటిఫిక్ వేలో వెళ్తున్నారు. ఆయన తెలుగుదేశం పార్టీ స్ట్రాటజికల్ గా వెళ్తుందని మాత్రం నేను అనుకోవట్లేదు. ఎందుకంటే అభ్యర్థుల ప్రకటన లేట్ అవుతున్న కొద్దీ ఆ క్లారిటీ ఇవ్వకపోతే ఖచ్చితంగా చేదు ఫలితాలు అయితే చవి చూడాల్సి వస్తుంది. మరోసారి మిస్టర్ Praveen వేదికగా నేను చెప్తున్నాను, మీలో ఎవరైనా ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎంపీ అభ్యర్థులు కానీ ఉంటే రైజ్తో మీ ప్రయాణం విజయానికి అయితే బాటలు వేస్తుందని గట్టిగా నేను చెప్పగలను. ఎందుకంటే అనుభవజ్ఞులైన మా టీం ఖచ్చితంగా మీ విజయాని కోసం అహర్నిశలు శ్రమిస్తుంది కాబట్టి మిమ్మల్ని విజయానికి చేరువ చేస్తుందనేది నేను గట్టిగా చెప్పగలను. మీలో ఎవరైనా ఎమ్మెల్యే అభ్యర్థుల అనుచరులు కానీ మనుషులు ఉన్నప్పటికీ rise సేవలు మీకు కావాలనుకుంటే కిందనున్న వాట్సాప్ నెంబర్కి అయితే మీరు సంప్రదించవచ్చు. rise ఏ ఏ సేవలు అందిస్తుందంటే రీసెర్చ్ అండ్ అనాలిసిస్, అలాగే strategic support, image building, campaign management, poll management అన్ని సైంటిఫిక్ వేలో ఉంటాయి కాబట్టి మీరు ఖచ్చితంగా సంప్రదించవచ్చు. Thank you.